Entertainment Telugu four K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్ కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా కొట్టండి.
పెళ్ళి ఎన్ని రోజులైంది?
పెళ్ళయిన నెల రోజుల తర్వాత అబ్బాయి పుట్టాడు, చిన్న అమ్మాయి.
అది కాదు, అది కాదు మ్యాటర్. అక్కడ పెద్దదానికి పెళ్లి అయితే చిన్నదానికి కొడుకు అన్నాను, వాడు ఎక్కడికో వెళ్ళిపోతున్నాడు.
అంతే,
పెద్దదానికి పెళ్లి చిన్నదానికి కొడుకు ఎలా పుట్టాడు?
పెద్దదానికి పెళ్ళి పది సంవత్సరాలైనా పిల్లలు లేరు.
అయినా ఓ పెద్దదానికి పెళ్లి పది సంవత్సరాలు పిల్లలు లేరు.
లేకపోతే ఆ చిన్న అమ్మాయి వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మా అక్కయ్యకి చాలా రోజుల నుంచి పిల్లలు లేరు,
వెళ్ళి అమ్మా అక్క పెళ్ళి చాలా రోజులు అయినా పిల్లలు లేరు, ఏంటి ఓ బావకు నేను పెళ్లి చేసాను చెల్లి చెప్పింది.
బాగా నేను చేసుకుంటాను పెళ్ళి. ఎప్పుడైతే అన్నదో వాళ్ళ అమ్మేమో చిన్నదానికి పెళ్లి చేసింది.
అన్నదో పెళ్లి చేసింది.
పెళ్లి చేసిన తర్వాత ఆ అమ్మాయికి ఒక అబ్బాయి పుట్టాడు.
తర్వాత ఓ అమ్మాయికి అబ్బాయి పుట్టాడు.
అబ్బాయి ఎప్పుడు పుట్టాడు?
పుట్టాడు వెంటనే హాస్పిటల్ తీసుకెళ్లేదా?
ఆ అబ్బాయికి పుట్టిన వెంటనే జ్వరం వచ్చింది, Viral fever.
అవునా?
ఈ మధ్యనే వచ్చింది కొత్త జ్వరము, viral fever.
ఈ మధ్యనే కొత్త జ్వరం, Viral fever.
Srikakulam, Vizianagaram, Visakhapatnam మూడు హాస్పిటల్ కూడా తిప్పేశారు, తగ్గట్లేదు.
ఆహా, తగ్గట్లేదు. అవునా అన్నయ్య?
చెల్లెమ్మా, విజయనగరం, శ్రీకాకుళం మూడు జిల్లాలు తిప్పినా, విశాఖపట్నం కూడా వెళ్ళినా తగ్గలేదంటే చాలా క్రిటికల్ పరిస్థితి.
ఏంటిది? తిప్పినా వెళ్ళినా తగ్గలేదంటే? అవునన్నయ్య.
నాకు తెలిసి టైఫాయిడ్ అయి ఉంటుందమ్మా.
ఆ టైఫాయిడ్.
టైఫాయిడ్
టైఫ్
టైఫాయిడ్ కాదు, ఐపాడ్ కాదు, వైరల్ ఫీవర్.
కీప్యాడా?
టై టైఫాయిడ్ కాదు, ఐప్యాడ్ కాదు, కీప్యాడ్ కూడా కాదా, మలేరియా అయి ఉంటుంది.
కీప్యాడా? కరెక్ట్. మలేరియారా?
వైరల్ ఫీవర్ అని అన్నం పెడతారు, వైరల్ ఫీవర్.
ఆ చికెన్ చికెన్ గురియా.
మలేరియా కూడా కాదండి, చికెన్ గునియా.
చికెన్ గురియా కాదు, మటన్ గురియా కాదు, వైరల్ ఫీవర్.
అబ్బా, ఇక mutton
corona?
Corona కాదా, వైరల్ ఫీవర్.
Corona corona కరోనా కూడా కాదా?
ఎక్కడికి? ఇక్కడ చెప్పు ఇప్పుడు.
చికెన్ గునియా కాదు, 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 కొత్త జ్వరము, Viral fever.
టైఫాయిడ్ కాదు, మలేరియా కాదు, చికెన్ గునియా కాదు, కరోనా కాదు, మరేంటి? ఏంటది? ఏంటి చెప్పు, చెప్పరా.
దగ్గర దగ్గర, కొత్త జ్వరము, వైరల్ ఫీవర్, వైరల్ ఫీవర్, వైరల్ ఫీవరా?
ఏం జ్వరం? అదే ఏంటి? హే ఏంటా అది? ఏం జ్వరం రా?
డెంగ్యూ,
దున్నపోతా. ఓరే ఓరే, ఏంట్రా ఆడపిల్లతో మాటలు?
వైరల్ ఫీవర్ రా, కొత్త జ్వరము.
ఏం పేవర్ అది నాకు చెప్పు.
వెనక్కి తిరుగు, వెనక్కి తిరుగురా.
ఏంటే మొహం మీద టీ పంపేస్తా దరిద్ర పేదవా, వెనక తిరగడం ఏంటి?
ఏమి ఆ పిల్లకి ముందులే చెప్పినా నీకు వెనకనే చెప్పాలా?
నేను ఎక్కడ చెప్పేస్తా నాకే తెలీదు, ముందు చెప్పు.
వైరల్ ఫీవర్, కొత్త జ్వరము, దగ్గర రారా.
ఏంటది? ఏంటి నీ దగ్గర రావాలా? కక్కుర్తి బుద్ధులు పోవాలి.
ఏటి ఆడపిల్ల సిగ్గైపోతాను బాబు.
ఇప్పుడు వచ్చిన నేడు చెప్పురా.
కొత్త జ్వరము, వైరల్ ఫీవర్, డెంగ్యూ.
ఏంటిది? ఏంటో ఓర దున్నపోతా, నీకు నాలుగు తిరగకపోతే తిరగదని ఒప్పుకోరా.
ఏమి
అది డెంగ్యూ కాదురా, డెంగ్యూ. డెంగ్యూ జ్వరం.
ఆ డెంగ్యూ జ్వరం వచ్చింది. డెంగ్యూ జ్వరం వచ్చిన తర్వాత ఆ అబ్బాయికి తగ్గట్లేదు, ఎక్కడ తీసినా తగ్గలేదు.
తర్వాత తగ్గలేదు తగ్గలేదు
ఈ అబ్బాయి చనిపోతాడు, ఇంటికి తీసుకెళ్ళిపోయి చెప్పారు.
చెప్పారు చెప్పారు ఇద్దరు అక్క చెల్లు ఆ అబ్బాయి ముందు కూర్చొని తగ్గిస్తున్నారు.
ఎప్పుడైతే చెప్పారో ఆ ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఆ అమ్మ కూర్చొని ఏ విధంగా శోకిస్తున్నారు గురువు రసకండి. ఓరయ్యో మాయయ్యా, ఓరయ్యో మాయయ్యా, ఓరయ్యో మాయయ్యా, ఓరయ్యో మాయయ్యా. ఈ చేతితోనే బువ్వ కుడిపాను, ఈ చేతితోనే కాలు పిసికాను, ఈ చేతితోనే
ఏడిపించుకేవారు ఏట్రీ పాట? మళ్ళీ మళ్ళీ పోడు ఒకసారి.
ఈ చెయ్యితోనే బువ్వ కుడిపాను, ఈ చెయ్యితోనే కాలు పిసికాను, ఈ చెయ్యితోనే.
నీకు దండ పెడతాను, ఏడు చేసి నువ్వు చెప్పిరా.
ఇంకేడు పిసినా చెయ్యి పిసికాను, ఇంకేడు పిసికాను.
ఓహో అంతేనా?
పీక పిసికాను. నా మీద నీకు ప్రేమ లేదా? నువ్వెవర్రా?
ఎవర్రా నేనంటే?
నువ్వంటే గొప్ప ఇష్టం నాకు, నువ్వంటే గొప్ప ఇష్టం నాకు.
నేనంటే ఇష్టమా నీకా?
నువ్వెవర్రా?
ఎవరు?
నువ్వెవరు?
ఏ ఎవరు?
నా మీదకాయ.
ఏం కాయా?
నువ్వెవర్రా?
ఎవరు?
నా కిందకాయ.
ఇప్పుడే మీదకాయ అన్నా మళ్ళీ కిందకాయ అంటున్నావు. ఒక మాట చెప్పు, మీదకాయ అన్నావా?
అవును. ఏంటి?
మీదకాయ అంటే ఏంటి?
తలకాయ,
ఓ మీదకాయ అంటే తలకాయ, మరి కిందకాయ ఏంటో?
గుండెకాయ.
గుండెకాయ కదా, గుడికాయ కదా.
ఆకాయ అనుకున్నావా?
ఏయ్ నేను గుండెకాయ.
గుండెకాయే. నా నేనంటే గొప్ప ఇష్టంరా నీకు, నేనంటే గొప్ప ఇష్టం, గొప్ప ప్రేమ నీకు.
ఏంటి చెప్పలేని ప్రేమ ఏంటో?
చిన్న మాట, నువ్వు నాకు టీ తెచ్చిచ్చావు,
నేను అభిమానంతో ఇచ్చాను ఇచ్చాను కాబట్టి కదా.
ఇచ్చావు కాబట్టి నేను ఒక కథ చెప్తాను. కథ నేను కథ చెప్తాను, వెరైటీ కథ.
ఓరి పిచ్చివాడు, ఎన్ని కథలు చెప్తావురా? వెరైటీగా చెప్పు.
నేను కథ చెప్పురాను.
నువ్వు ఒక కథ చెప్తావు, ఆ కథ పూర్తయ్యేలోగా నేను ముందు టీ తాగిస్తే ఇదేది బాగున్నట్టుందిరా.
ఆ కథ పూర్తయ్యేలోగా నువ్వు టీ తాగిస్తే నీకు పదివేలు ఇస్తాను.
నువ్వు ఒక కథ చెప్తావు, ఆ కథ పూర్తయ్యేలోగా నేను ముందు టీ తాగిస్తే నాకు పదివేలు ఇస్తావు.
అవును, లోగా టీ తాగిస్తే పదివేలు ఇస్తాను, నాకు ఐదు వేలు ఇచ్చి.
అదే ముందు నువ్వు తాగిస్తావు, ఇదేది బాగున్నట్టుంది గురుగారు. నైట్కి okay okay okay
okay start. కథ స్టార్ట్ చేసేస్తాను, హుషారుగా నువ్వు ఆలకించాలి.
హుషారుగా చెప్పురా. అలాగే.
ఊగొట్టు. ఓకే, కథకు ఊగొట్టాలి.
ఏం కొట్టాలా? ఊగొట్టాలా?
ఓకే స్టార్టింగ్ అన్నయ్య.
ఓకే.
అన్నయ్య, అనగనగనగనగనగా ఒక రాజు.
ఓ ఏం చెప్పావురా? అనగనగనగనగనగా ఒక రాజు.
అయితే ఆ రాజుకు ఏడుగురు కొడుకులు.
అయితే ఆ రాజుకి ఏడుగురు కొడుకులు.
అయితే ఏడుగురు కొడుకులు ఏటకెళ్ళారు.
ఓరే. అయితే ఏడుగురు కొడుకులు ఏటకు వెళ్ళారు.
అయితే ఏడు చేపలు పట్టినారు.
ఓరే. అయితే ఏడు చేపలు పట్టారు.
అయితే
అయితే ఏటి అయితే టీ తాగనివ్వా?
తాగురా, తాగు, పర్లేదు తాగు, తాగు తాగు.
కుడితి కొండడు మొహం వేసుకొని తాగినంత కాకు. ఓకే.
అయితే అందులో ఒక చేప ఎండలేదు.
అయితే అయితే అందులో ఒక చేప ఎండలేదు.
అయితే
అయితే నీకు పీకడ గొయ్యి తీసి పాతలేదు. అయితే ఏట్రిది టీయా?
టీ తాగావా? తాగావా?
కొట్టానంటే మూతి మూకుడైపోద్ది.
నేను తాగేశాను.
కుడి తాగితే ఏదైనా తాగేస్తారు దరిద్ర పేదవా. ఇలాంటి పంచాలు కాసి డబ్బులు సంపాదించేస్తాను.
ఓకే, వెనక్కి వెళ్తే
యాడ జన్మ ఏమి జన్మ ఏమి జన్మ అమ్మో సిరి సిరి మువ్వా సిరి సిరి మువ్వా సిరిమల్లె పువ్వా. యాడ జన్మ ఏమి జన్మ పాడు జన్మ అమ్మో సిరి సిరి మువ్వా. యాడ జన్మ ఏమి జన్మ పాడు జన్మ అమ్మో సిరి సిరి మువ్వా.
ఆడదయ్యి పుడితే అణిగి మణిగి ఉండాలంట, మగవాడికి ఎదురు తిరిగి మాట్లాడకూడదంట, నలుగురులో తిరిగినప్పుడు నవ్వడమే నేరము, భర్త పెట్టే బాధలన్నీ భరించి తీరాలంట. సిరి సిరి మువ్వా సిరిమల్లె పువ్వా, ఈ ఆడ జన్మ ఏమి జన్మ ఏమి జన్మ మమ్మో సిరి సిరి మువ్వా సిరి సిరి మువ్వా సిరిమల్లె పువ్వా, ఈ ఆడ జన్మ ఏమి జన్మ పాడు జన్మ మమ్మో సిరి సిరి మువ్వా. గొడ్డులాగా పొద్దంతా చాకిరి చెయ్యాలంట, బాధలెన్నో ఉన్న భర్త సేవలు చెయ్యాలంట, వంటింటికైదు అని గీతలే గీతరంట, పిల్లలను కనిపించే యంత్రమే నేనంట. సిరి సిరి పువ్వా సిరిమల్లె పువ్వా, ఈ ఆడ జన్మ ఏమి జన్మ ఏమి జన్మ మమ్మో సిరి సిరి మువ్వా సిరి సిరి మువ్వా సిరిమల్లె పువ్వా, ఈ ఆడ జన్మ ఏమి జన్మ పాడు జన్మ మమ్మో సిరి సిరి మువ్వా. రంగుల తెరపైన ఆటలాడి బొమ్మనట, అంగడిలో సరుకునట, అమ్మే వస్తువునంట, ఆడిన మాటకైనా అమ్మఒడిని తాబిలంట, మగవాడి సరదాలకు నలిగిపోయే పువ్వునంట. సిరి సిరి పువ్వా సిరిమల్లె పువ్వా, ఈ ఆడి జన్మ ఏమి జన్మ ఏమి జన్మ మమ్మో సిరి సిరి మువ్వా సిరి సిరి మువ్వా సిరిమల్లె పువ్వా, ఈ ఆడి జన్మ ఏమి జన్మ పాడు జన్మ మమ్మో సిరి సిరి మువ్వా.
ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.